ఈ రోజు టొబాకో ఇరవై మిలియన్ కేజీస్ కొన్నాం రెండు వందల కోట్ల ఇరవై కోట్లు అయింది రెండు వందల ముప్పై కోట్లు ఖర్చు పెట్టాం అది వేయకుండా ఉండాల్సింది వేసారు రైతులు వేసిన తర్వాత వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు కొన్నాం ఇప్పుడు హాలిడే డిక్లేర్ చేశాం ఆనియన్ ఆనియన్ లో ఎన్ని డ్రామాలు ఆడాలనో అన్ని డ్రామాలు ఆడుతున్నారు అపోజిషన్ కానీ ఆ ఉల్లిపాయలు కూడా వాటర్ రావడం అది పది రోజులు పది రోజులు ఇది వాడడం ఖరీఫ్ కూడా ముందు వచ్చేయడం చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి బట్ దాన్ని ఏ విధంగా ఇప్పుడు పన్నెండు రూపాయలు ఉన్నాం మళ్ళా రబీ కూడా వస్తా ఉంది సీజన్ వస్తా ఉంది కలెక్టర్ కర్నూలు గాని కడప గాని మీరు వర్కౌట్ చేసుకుని ఏ విధంగా చేస్తే రైతులకు లాభం వస్తుందో మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు అదేవతనే టమోటా వచ్చింది టమోటా ఈ సీజన్ ఎప్పుడు కూడా మూడు సీజన్లు వస్తూ ఉంటుంది ఇవన్నీ కూడా మనం స్టడీ చేసుకోవాలి స్టడీ చేసుకుని ఓ సీజన్ వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి ఆ ఇబ్బందుల్లో మరీ రోడ్డు మీద పడకుండా కనీసం కల్టివేషన్ ప్లస్ వచ్చేటప్పుడు సర్వైవర్ వస్తుంది ఇప్పుడు చిత్తూరు గాని ఈ ఏరియా అంతా కూడా ప్రాసెసింగ్ పంపిస్తున్నారు టొమాటోని రివ్యూ చేస్తే అదే అన్నమయ్య బయట నుంచి వచ్చేవాళ్ళు కొంచెం దూరంగా నుంచి అనంతపురం నుంచి వచ్చేవాళ్ళు వదిలేస్తున్నారు ఇంత దూరం రావడానికి ట్రాన్స్పోర్ట్ ఎక్కువ విల్ బే ట్రాన్స్పోర్ట్ మినిమం రైతుకి నష్టం లేకుండా చేయడం కోసం గవర్నమెంట్ ట్రాన్స్పోర్ట్ పెట్టి ప్రాసెసింగ్ పంపిద్దాం అలాంటి వినూత్నంగా మీరు ఆలోచించి వేస్ట్ కాకుండా ఉండడం ఒక ఎత్తి అయితే రెండోది రైతు సర్వైవ్ కావాలి ఎక్కడ కూడా రైతుకి ఇబ్బంది లేకుండా చేయాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ కోసం ఒక సెక్యూరిటీ పెట్టాం ఎఫ్పిఓలు కొత్త ఇండస్ట్రీస్ ఎక్స్పోర్ట్ వెరైటీ ఇవన్నీ తీయడానికి ఇది కూడా మీరు వర్కౌట్ చేసుకోండి ఎప్పుడైతే ఈ న్యూ ఛాలెంజెస్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు నీళ్లు ఉండేవి కాదు నీళ్లు లేనప్పుడు పంట వేసేవాళ్ళు కాదు ఒకప్పుడు నాకైతే పది సంవత్సరాల్లో ఎనిమిది సంవత్సరాలు అనంతపుర్ లో గ్రౌండ్ నెట్ వేస్తే వచ్చేది కాదు పంట అప్పుడు వచ్చినటువంటి ఇన్నోవేటివ్ ఐడియా ఇన్పుట్ సబ్సిడీ అది ఫస్ట్ టైం ఇస్రేల్ ఇన్పుట్ సబ్సిడీ వచ్చింది ఏమిటి మేము పెట్టుబడి పెట్టాం విత్తనాలకైనా డబ్బులు ఇవ్వండి అంటే ఇన్పుట్ సబ్సిడీ తీసుకొచ్చాం అక్కడి నుంచి ఈ రోజు ప్రొడక్ట్స్ వచ్చాయి డిస్ట్రెస్ సేల్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది